కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఊర చెరువు ఆక్రమణకు గురవుతున్న అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టనట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఊరికి నడిబొడ్డున ఉన్న ఊర చెరువు ఆక్రమణకు గురవుతుందంటూ స్థానికులు మీడియాని ఆశ్రయించారు. సుమారు అరవై సంవత్సరాల పూర్వం నుండి ఊర చెరువుగా గ్రామ ప్రజలకు, రైతులకు పలు రకాలుగా సేవలందించిన ఈ చెరువును కొంతమంది తాము కొనుగోలు చేశామంటూ చెరువును మట్టితో కప్పెట్టే యత్నం చేశారు. ఇది పూర్వం జిరాయితీ భూమి అని గతంలో డాక్యుమెంట్స్ను తీసుకువచ్చి అప్పటి పాలకులతో కూడి చెరువును కొంతమేరకు పూడ్చిపెట్టే కార్యక్రమం చేశారు. తదనంతరం దీనిపై గ్రామ పంచాయతీ తరపున కోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పటికీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా మరలా ఊర చెరువును మట్టితో పూడ్చుకునేందుకు కోర్టు అనుమతి ఇచ్చిందంటూ తిరిగి పనులు ప్రారంభించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ పెంకే ఆనంద్ కుమార్ మాట్లాడుతూ కోర్టు ఆర్డర్పై పంచాయతీ తరపున పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, అంతేకాక ఈ సమస్యను స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ దృష్టికి కూడా తీసుకువెళ్లడం జరిగిందన్నారు. గ్రామంలో ఎట్టి పరిస్థితులలోనూ కబ్జాను ప్రోత్సహించమని స్పష్టం చేశారు. కాగా గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రభావతి మాట్లాడుతూ తాను విధుల్లో చేరి కేవలం కొద్ది రోజులు మాత్రమే అయినందున దీనిపై పూర్తి అవగాహనతో ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. అధికారులు ఊర చెరువును కబ్జా కోరల నుండి కాపాడి ప్రజలకు ఉపయోగపడేలా అభివృద్ధి చేయాలని ఎంపీటీసీ భాస్కర్ రావు, మాజీ సర్పంచ్ పెంకే శ్రీను, వాసంశెట్టి సత్యబాబు, పెంకే వీరబాబు, కాలా గోవిందు, పిల్లి కుమారస్వామి, గొల్లపల్లి యేసుబాబు, పిల్లి వీరభద్రరావు తదితరులు కోరారు.
నా పేరు కాలా గోవిందండి. పెనుమర్తి గ్రామంలో నేను యాభై సంవత్సరాలు అండి నాకు. ఇది ఊరకా ఊర చెరువు అని ఇది పెద్దలప్పుడు నిర్ణయించిన చెరువు అండి. ఇది గేదెల్ని కూరలు కూడా ములుగులండి. ఇందులోని ఏదైనా కొనుక్కుని చెరువు కప్పెట్టేసి అన్నీ చేస్తున్నాడండి దారుణంగా.
నా పేరు పిల్లి కుమారస్వామి అండి. ఇది అప్పుడే పదిహేను సంవత్సరాల నుంచి ఇలాగా ఒక భీమేశ్వర గారు అని ఒక ఆయన కొనుక్కున్నారండి. ఊళ్ళో ఒక ఆయన త్వరలో కాగితాలు పుట్టించి, దొంగ కాగితాలు పుట్టించండి, పంచాయతీ అన్నమాట ఇది ఒక కుల్లికాలం అన్నమాట పదహారు ఎకరాలకి.
నా పేరు గొల్లపల్లి యేసుబాబు గారు అండి. మాది తమ్మవరం గ్రామం. నేను ఒక నాకు ఒక యాభై అరవై సంవత్సరాలు ఉంటాయండి. నేను ఒక యాభై సంవత్సరాల కాడి నుంచి ఈ చెరువు ఇలా వెళ్తా వస్తా తెలుసండి మాకు. ఈ చెరువు అలా ఉండేది. ఈ పశువులు నీళ్లు తాగి ఎవరైనా స్నానాలు చేసేవారు. మామూలుగా ఎవరు చచ్చిపోయినా ఏం చేసినా ఈ గుడికి చేపలేసి గుడికి కూడా ఆదాయం వచ్చిందండి. గుడికి సంబరాలు అవి చేసేవారు. ఇంతగా అంతగా ఉండేదండి ఇది. మరి ఎలాగా ఈ కాగితాలు పుట్టించి ఎలాగ అమ్మారో తెలియదండి మాకు. మరి ఎలాంటి సమస్యలు వస్తే ఎలా బతకాలా? ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళకి రేపు పొద్దున్న యాసంకాలం వస్తే నీరు ఎలా వస్తుందండి ఊరికి? ఏదన్నా అగ్ని ప్రమాదం రావచ్చు.
అగ్ని ప్రమాదం రావచ్చండి. ఇప్పుడు నీరు ఎలా వస్తాయండి?
నా పేరు పిల్లి వీరభద్రరావు అండి. మాది పెనుమర్తి. మా మా ఊరు పెనుమర్తి గ్రామంలో సర్వే నెంబర్ ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో రెండు ఎకరాల పదహారు సెంట్లు అండి. రెండు ఎకరాల పదహారు సెంట్లలోని గంగాలమ్మ తల్లి గుడి ఒకటి, గంగాలమ్మ తల్లి గుడి వెనకాతల దొరల సుశానం ఒకటి, దాన్ని ఆనుకుని పెనుమర్తి గ్రామానికి ఊర చెరువు అనేసి ఒక ఊరగుంట ఉండేదండి. అది మా ఊళ్ళో ఎప్పుడో మా తాతల కాలం నుంచి ఆ ఊరగుంటలో దోళ్ళు ఉంటే ఆ దోళ్ళు కడుక్కుని ఆ దోళ్ళు నీళ్లు తాగడానికి గట్రా ఉపయోగించేవారండి దాన్ని.
పేరు వాసన సత్యబాబు అండి. ఇక్కడ ఇంకుడు గుంట కూడా ఉండేదండి. అలా ఇంకుడు గుంట లేకుండా చేసి పడేసి కొంతమంది నాయకులు, ప్రెసిడెంట్లు ఎవరైతే ఎవరారో, ఎవరైతే పరిపాలన నుంచి అక్కడి నుంచి వచ్చారో వీళ్ళందరూ కూడా కొంత డబ్బులు తీసుకున్నారో ఈ పని అయితే మట్టి దొంగ పని చేశారు. ఇదైతే న్యాయం చేయాలని మా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
పెంకా వీరబాబు అండి, పెనుమర్తి. పెనుమర్తిలో సర్వే నెంబరు ముప్పై ఒకటి గ్రామకంఠం, రెండు ఎకరాల పదహారు సెంట్లు భూమి, చెరువు. అది గ్రామ పట్టణంలో ఉన్నా సరే కానీ దాన్ని ఈ కోన భీమేశ్వరరావు అనే వ్యక్తి నేను కొన్నానని దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఈ కబ్జా గురి చేశారండి. అది దాన్ని దపదపాలుగా లారీలతో ఫిల్ చేయడం, గ్రామ ప్రజల్ని ఏంటని అడగనాకి వెళ్తే దౌర్జన్యంగా రౌడీలను పెట్టి వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. దయచేసి గ్రామ పటంలో ఈ ఊరగంట అనే పేరు రాసి ఉంది, అయినా సరే ప్రభుత్వాలు ఏం చేయలేకపోతున్నాయి. కోర్టులో మేము ఎందుకు నెగ్గలేకపోతున్నాం అన్నది మరి అధికారులకి మరి మేము విన్నవించుకుంటున్నాం. ఏమని, మీరు మళ్ళీ కోర్టుకి వేసి స్టే చేసి దాన్ని పూర్తి దర్యాప్తు చేసి గ్రామ ప్రజలకి ఈ చెరువుని, ఈ ఎకర ఇన్ని ఎకరాలు భూమికి తడిపే నీ ఈ చెరువు ఆయకట్ట ఆపి గ్రామానికి ఈ చెరువుని అప్పచెప్తారని మరీ మరి కోరి ప్రార్థిస్తున్నాం అందరికీ.